ప్రార్థన చేసుకుందామండి. జయం కలిగిన దేవుణ్ణి ఆరాధిద్దాం, ఘనపరుద్దాం. ఆయన లోక ప్రజలందరి కొరకు ప్రార్థించమని ఆయన చెప్పిన గొప్ప భాగ్యము, గొప్ప అర్హత, యోగ్యత. ఒకటో తిమోతికి రెండు ఒకటి అధ్యాయం, రెండవ అధ్యాయం మొదటి వచనము, ఆ అధ్యాయాలు చదివితే అక్కడ క్లియర్గా రాయబడి ఉన్నది. మనం ఎవరిని మర్చిపోకుండా మన దేశ ప్రజల గురించి, మన రాష్ట్ర ప్రజల గురించి, మన ఇండియా క్షేమంగా ఉండాలని, యుద్ధాలు జరగకూడదు, గొడవలు చల్లారగా చల్లారాలి, అధికారుల గురించి మనం ప్రార్థన చేద్దాం. క్రైస్తవులుగా మన బాధ్యత అది. జయం కలిగిన దేవా ప్రార్థన చేసుకుందామండి. జయం కలిగిన దేవా, జీవాధిపతి, కృపాసత్య సంపన్నుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం. ఆకాశం నీ సింహాసనం, భూమి పాదపీఠం దేవా, నీవు మనుషుల చేత సేవింపబడేవాడు కాదు, హస్తకృత్యముల ఆలయంలో నివసించేవాడు పడేవాడు కాదు దేవా. నాయన ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉన్నారో అక్కడ దేవా ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించమని నాయన ప్రభా తండ్రి అలాంటి వారిని కోరుకుంటున్నాడని దేవా నీ కుమారుడైన యేసుక్రీస్తు నాయన చెప్పిన మాటలు. అవును దేవా, ఇదిగో నాయన ప్రభా నరులకును మధ్యవర్తిగా యేసుక్రీస్తు అన్న నరుని మీరు పంపించిన గొప్ప యాజకుడు అయిన నాయన సర్వాధికారం పొందిన క్రీస్తు నాయన, ఆయన ద్వారా మాకు ఎంతో గొప్ప రక్షణ ఇచ్చారు. అందుకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నాయన ఇదిగో నాయన లోకరక్ష కూడా జీవాధిపతి, జీవం కలిగిన దేవా, సర్వాధికారి, సర్వశక్తి గల దేవుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా నాయన ప్రభు. ఇదిగో నాయన భూమి మహావేగంగా తిరుగుతుంది. అది నీ పిల్లలకే దేవా క్షేమ అభివృద్ధి కలగజేయటానికి దేవా సమస్తమును మీరు నడిపిస్తున్నారు నాయన ప్రభా. అంతరిక్షములు తండ్రి నీ చేతి పనులు దేవా. ఇదిగో నాయన సృష్టిలో యావత్తు ప్రకృతి దేవా నీ చేతి పనులు, అవన్నీ నీ పని చేస్తున్నాయి దేవా. నాయన ప్రభు ఇదిగో నాయన ప్రభా నీ కుమారుల కొరకు ప్రకృతి యావత్తు కనిపెడుతూ తేరి చూస్తూ దేవా ఇదిగో నాయన నీ పనిని కొనసాగిస్తున్నాయి. అవును దేవా, గాలి, నీరు నాయన, ఎండ నాయన, ఆక్సిజన్ నాయన ప్రభు అన్నీ నీవు పిల్లలకే దేవా సమృద్ధిగా ఇచ్చి పంపిస్తున్నావు దేవా. అందుకు నిన్ను స్తుతిస్తున్నావు గొప్ప దేవా. నాయన భూమి నుండి ఆహారం ఎంతగానో నువ్వు సమృద్ధిగా ఇస్తున్నావు దేవా. ఆక్సిజన్ గాలి నుండి ఆరోగ్యం ఇస్తున్నావు నాయన, నీళ్ళ నుండి ఆరోగ్యం ఇస్తున్నావు దేవా. ఇదిగో నాయన ప్రకృతి గాలి నుండి ఆరోగ్యం ఇస్తున్నావు ఎండ కిరణముల నుండి ఆరోగ్యమిస్తున్నాం. అందుకు నేను స్తుతిస్తున్నాం దేవా. ఇదిగో నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా, మా గ్రామాన్ని మా గ్రామ పెద్దలను దీవించండి. అయా మా గ్రామ ప్రజల్లో వాళ్ళని అందరినీ దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. మా ఇరుగు పొరుగు వారిని, మా ఇంటి వారిని నాయన ప్రభా, మా వాడుగుడిలో వాళ్ళని దీవించండి. దేవా నీ ఆత్మలు మీరు రక్షించుకోండి. దేవా మీరే చేర్చుకోండి నాయన, మీరే మాట్లాడి నాయన ప్రభా నీ ప్రేమ చేత అందరినీ అయ్యా తండ్రి నాయన ప్రభా ఆకర్షించుకోండి. గొప్ప దేవా స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం నాయన. ఇది కూడా తండ్రి గారు, అలాగే రాజేశ్వరమ్మ గారు నాయన ప్రభు, ఇగో నాయన ప్రభా, అలాగే నాయన ప్రభా శశి గారు, మౌనిక దేవా, సూరి, సురేష్, ఈశ్వరి, మాధురి దేవ, ఇదిగో నాయన ప్రభా వారికి ఇచ్చిన పిల్లలు నాయన ప్రభు జ్ఞానేశ్వరి, వీళ్ళందరినీ దీవించండి. వాళ్ళందరికీ నాయన నీ రక్షణ ఆనందం దయచేయండి. వాళ్ళ కుటుంబీకులను దీవించండి, వాళ్ళ తల్లిదండ్రుల చేతి పనులు దీవించండి. దేవా ఇదిగో నాయన వారి భర్తలు దీవించండి, వారి పిల్లల చదువులు దీవించండి. పాస్ అవటానికి నాయన ప్రభా మౌనికని మీ కృప అనుగ్రహించండి, మార్కులు రప్పించడానికి మీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, అలాగే దేవ మందిరానికి సహాయపడిన నాయన ఆ చేతుల్ని దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవా తన తోడబుట్టి వారిని దేవా వారి ఇరుగు పొరుగు వారిని దేవా వారి స్నేహితులను దీవించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా నిన్ను స్తుతిస్తున్నాను. గోపి గారి గోపి గారి కుటుంబాన్ని, లక్ష్మి గారిని, మేరీ గారిని, వారికి ఇచ్చిన ఆంజనేయులు గారి కోళ్ళ గారిని దీవించండి. గొప్ప దేవా స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం. పరమ పరమ తండ్రి గొప్ప దేవా ఇదిగో నాయన తండ్రి, అలాగే తండ్రి నా రక్షకుడా జీవాధిపతి నాయన నాయన కుమార్ గారిని దీవించండి. నాయన ప్రభు నాయన ప్రభా, అలాగే దేవా అయ్యా మరి నాయన నీ అద్భుతమైన ప్రేమలో సిన్ని గారిని దీవించండి. దేవా ఇదిగో నాయన ప్రభా కృప కనికరగల దేవా స్తుతులు చెల్లిస్తున్నాను. నాయన మాకు నాయన అప్పగించిన విశ్వాసాలందరినీ దీవించండి. నాయన ఇది కూడా తండ్రి గారు మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్ర ప్రజలను, మా ఇండియాని నాయన దీవించండి, రక్షించండి. దేవా ఇండియాలో గొడవలు జరగకుండా, యుద్ధాలు జరగకుండా నాయన ప్రభా మీ కృప అనుగ్రహించండి. మౌలి గారికి మంచి జ్ఞానం దయచండి. మౌలి గారికి నాయన మంచి పరిపాలన దయచండి. నాయన ప్రభా ఆయన చేస్తున్న పరిపాలన బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నాయన ఇంకా ఆయనకి నీ జ్ఞానం ఇంకా అనుగ్రహించండి, నీ బలము, నీ శక్తి, నీ కృప అనుగ్రహించండి, ఆయన్ని దీవించండి. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా ఆ చేతి కింద ఉన్న ముఖ్యమంత్రులు దీవించండి, వారి కుటుంబీకులు దీవించండి, వారి అల్లుల్ని, కూతుల్ని, కొడుకుల్ని, మనవల్ని అందరినీ దీవించండి, ముఖ్యమంత్రులను అందరినీ దీవించండి, వారి కుటుంబీకులందరినీ దీవించండి. దేవా అయ్యే ముఖ్యమంత్రుల కింద ఉన్న నాయన ఎమ్మెల్యేలను దీవించండి. నాయన వారికి ఉన్న ఎమ్మెల్యేలు భార్యలను, కొడుకులను, కొడుకులు నాయన కూతుల్ని, అల్లుల్ని, మనవల్ని, మనవరాలని, వాళ్ళ కుటుంబీకులందరినీ దీవించండి. అలాగే దేవా ఇదిగో నాయన ముఖ్యమంత్రి కింద ఉన్న తని మంత్రుల్ని దీవించండి. నాయన ప్రభు వాళ్ళ కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాళ్ళని అందరినీ, తల్లి మరి నాయన తల్లుల్ని, నాయన వారికి ఇచ్చిన భార్యలను అందరినీ దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. నాయన మా ప్రధానమంత్రి గారు న్యాయంగా ధర్మంగా తండ్రి నాయన ప్రభా కోట్లాది మంది ప్రజలకు ఏం కావాలో అన్నీ చూసుకుంటే కృపణ ఉండి నాయన ప్రభు ఇదిగో తండ్రి గారు, అలాగే మా దేశానికి ఉన్న అప్పుల నుంచి బయటపడటానికి కావాల్సిన వ్యాపారాలు, బిజినెస్లు నాయన రాబడి రావటానికి ఆ చక్కని ఆలోచనలు, ప్లాన్లు ఉంటే కృప దయచేయండి. నాయన ఇంజనీర్లను దీవించండి, సైంటిస్టులు దీవించండి. నాయన ప్రభు మా ఆర్వీ వాళ్ళని, ఆర్వీ తండ్రి పోలీసు వారిని దీవించండి. దేవ పోలీసు వారిని నాయన మా ఆంధ్రాలో ఉన్న తండ్రి నాయన ప్రభా పోలీసు వారిని, నాయన కానిస్టేబుల్ని, నాయన ప్రెస్సీలని తండ్రి, సీఎల్ని తండ్రి, అయా ఇంకోటిని అందరినీ దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా సైంటిస్టులను దీవించండి. నాయన ప్రభా భూమిలో ఏమున్నాయో, అంతరిక్షాల్లో ఏమున్నాయో కనిపెట్టే సైంటిస్టులను దీవించండి. నాయన కోట్ల డబ్బులు ఖర్చు పెడుతున్న తండ్రి వాళ్ళు తండ్రి ప్రయోగాలని నాయన ప్రభా అవన్నీ ప్రయోగం దొరకటానికి మీ కృప అనుగ్రహించండి. వాళ్ళ ప్రయత్నం నాయన ప్రభా అయా నాయన అఫలమవకుండా సఫలమయ్యే కృప నుండి. అలాగే గొప్ప దేవా నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన ఇదిగో నాయన ప్రభా మా రాష్ట్రపతిని దేవ ఇదిగో నాయన నాయన దీవించండి. నాయన ప్రభు ఇదిగో నాయన గవర్నర్లను దీవించండి, గవర్నర్ గారిని దీవించండి, వాళ్ళ ఫ్యామిలీ దీవించండి, వాళ్ళ కుటుంబీకులు దీవించండి, వాళ్ళ భార్యలు దీవించండి, పిల్లల్ని, కొడుకుల్ని, మనవలందరినీ దీవించండి. దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా ఆ ఇండియాలో ఉన్న నాయన ప్రభు సుప్రీం కోర్టులు దీవించండి, లాయర్ల కోర్టులు దీవించండి, దేవ జడ్జీలను దీవించండి. నాయన ప్రభు ఇదిగో నాయన ప్రభా అలాగే నాయన ప్రభా సుప్రీంకోర్టులో ఉన్న లాయర్లను దీవించండి, జడ్జీలను దీవించండి. నాయన ప్రభా అయా ఆయా వర్కర్స్ అందరినీ దీవించండి. న్యాయంగా ధర్మంగా అయా అందరికీ శిక్షలు న్యాయమైన తీర్పులు జరగటానికి మీ కృప అనుగ్రహించండి. దేవా మా ఇండియాలో ఉన్న సెంట్రల్ జైలు నాయన ఇండియాలో ఉన్న పోలీసులను దీవించండి, పోలీస్ స్టేషన్ల వారిని దీవించండి. నాయన ప్రభు ఇదిగో నాయన రౌడీజం వాళ్ళని వాళ్ళ మారు మనసు పొంది రక్షింపబడటానికి మీ కృప అనుగ్రహించండి. నాయన సెంట్రల్ జైల్లో ఉన్న వాళ్ళందరినీ ఆయన ప్రభు మీ కృప చేత దీవించి వాళ్ళ మారు మనసు పొంది వారి భార్య పిల్లలతోటి సుఖంగా ఉండే కృపను ఉండి నాయన వారి భార్య పిల్లలతోటి ఆనందంగా నాయన మళ్ళీ ఇంకే తప్పులు చేయకుండా దేవా వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకునే న్యాయంగా మళ్ళీ జీవించడానికి మీ కృప అనుగ్రహించండి. తెలుసుకున్న వాళ్ళకి శిక్షలు తక్కువ వేయటానికి మీ కృప అనుగ్రహించండి. పశ్చాత్తాపడే వాళ్ళకి శిక్షలు తక్కువ వేయటానికి మీ కృప అనుగ్రహించండి. దేవా స్తోత్రం. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా సరసన నాయకులు ఉంటారు. దేవా ఇదిగో నాయన అయ్యా మరి నాయన ప్రభా అయ్యా సరసన నాయకులు నాయన సెంట్రల్ జైల్లో ఉన్నవారిని అందరినీ దీవించండి. వాళ్ళు నాయన ప్రభా వారు చేస్తున్న పనులకు న్యాయం జరిగే వర్కులు నాయన నీ కృప అనుగ్రహించండి. లేడీస్ ఉంటారు, వృద్ధాప్యంలో ఉంటారు, ఈ నాయన బలవంతులు ఉంటారు, బలమైన బలహీనులు ఉంటారు. నాయన ప్రభా అందరినీ నాయన ప్రభా మీ కృప చేత మీకు అప్పగించుకుంటున్నాను దేవా, నిన్ను స్తుతిస్తున్నాను నాయన ప్రభా. అలాంటి వారికి నాయన మారు మనసు పశ్చాత్తాపం పొందే కృప నుండి గొప్ప దేవా స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం, పరమన్నమ పరమ తండ్రి గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన సర్వాధికారి సర్వశక్తి గల దేవుడా, మా ఇండియాని మా దేశాన్ని దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా, పక్క దేశాలకి అయ్యా తండ్రి నాయన ఇచ్చుకుంటాలు పుచ్చుకుంటాలు కృప దయచేయండి దేవ. ఇదిగో నాయన ప్రభా, అలాగే దేవ ఇదిగో నాయన పాకిస్తాన్ మా దేశానికి యుద్ధాలు జరగకుండా మీ కృప అనుగ్రహించండి. పాకిస్తాను రౌడీజము, గూండాయిజము తండ్రి నాయన ప్రభా, అలాగే నాయన ప్రభా వారు చేస్తున్న మోసకరమైన నాయన ప్రభా దోపిడీదారులు తండ్రి నాయన ప్రభా ఉగ్రవాదులందరూ దొరకటానికి దేవ మీ కృప అనుగ్రహించండి. ఆ ఉగ్రవాదులందరూ దొరికి నాయన ప్రభా వాళ్ళు పశ్చాత్తాపడి మారు మనసు పొందటానికి నాయన ప్రభా మేము మేము ప్రజల్ని చంపకూడదు, ప్రజల్ని తోటి స్నేహితులను చంపకూడదని జ్ఞానము తండ్రి నాయన ప్రభా అయ్యా ఆ దేశం ప్రజలకు, ఆ దేశ నాయన ప్రభు నాయన ప్రభా ఆయన ఆ ముఠాలకును దేవా నాయన ప్రభా అయ్యా ఆ ఉగ్రవాదులకు దయచేయండి నాయన ప్రభా. ఆ ఉగ్రవాదులు మారటానికి మీకు కృప అనుగ్రహించండి. ఆ ఉగ్రవాదులు మారి నాయన ప్రభా పక్క దేశాన్ని పాడు చేయకూడదు, పక్క ప్రజలను పాడు చేయకూడదు, బాంబులు పెట్టకూడదు దేవా ఇదిగో నాయన ప్రభా అని వాళ్ళు తెలుసుకునే కృప దయచేయండి. ఇండియా ద్వారాగా నీళ్ళు అందుతున్నాయి, ఆహారం అందుతుంది, ఇండియా ద్వారా ఉపకారం ఉందని వాళ్ళకు జ్ఞానోదయం దయచేయండి దేవా. నేను స్తుతిస్తున్నాను. ఆ ఉగ్రవాదులకి భార్యలు ఉంటారు నాయన, రౌడీజాలకి భార్యలు ఉంటారు, ఆ దోపిడీదారులకి భార్యలు పిల్లలు ఉంటారు దేవా. వాళ్ళని చూసన్న వాళ్ళు మారటానికి మీకు కృప అనుగ్రహించండి. వాళ్ళు సంసారం నీతిగా ఉండి మేము సుఖంగా అనుభవించి జీవితకాలం బతకాల భూమి మీద జ్ఞానం వాళ్ళకి దయచేయండి దేవా. స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా ఇండియాకున్న ప్రేమ, ఇండియానికున్న జాలి నాయన పక్క దేశాలకు కట్ట ఉండే కృపను ఉండే దేవా స్తోత్రం. అలాగే దేవా చక్కని పరిపాలన చేస్తున్నా తండ్రి నాయన ప్రభా అయ్యా రాష్ట్రపతి గారిని నాయన ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రులని, ఎమ్మెల్యేని, మంత్రులని నాయన ప్రభా స్పీకర్లని, లాయర్లని, జడ్జీలని దేవా అలాగే ఇంజనీర్లను దేవా ఇదిగో నాయన ప్రభా అయ్యా కలెక్టర్లను కల నాయన ప్రభా అయ్యా పోలీసు వారిని తండ్రి రక్షణ సైన్యం వారిని దేవ ఇదిగో నాయన ప్రభా ఆర్వీ నాయన ప్రభా వాళ్ళందరినీ దీవించండి. ఆర్వీ మాకు ఎంతగానో కష్టపడి నాయన ప్రాణ త్యాగాలు చేస్తున్న ఆర్వీలు తండ్రి నాయన ప్రభా జవాన్లు నాయన ప్రభా వారి భార్య పిల్లల్ని దీవించండి, వారి కొడుకుల్ని కోడల్ని నాయన ప్రభా వాళ్ళ మనవల్ని అందరినీ దీవించండి. యవనస్తులు ఉన్నారు, యవన స్త్రీలు ఉంటారు దేవా వాళ్ళందరినీ దీవించండి, వాళ్ళందరినీ కాపాడండి. విశ్వాసం ఉన్నవాడు నోటితో యేసుక్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు పంపేడు లోకాన్ని ప్రేమించని ఎవరైతే ఒప్పుకుంటారో వారికి నీ రక్షణ దయచేయగల సమర్థుడు దేవా. బాప్తిస్మ అవసరం లేదు నాయన ప్రభా, శరీర రక్తాలు అవసరం లేదు దేవా. ఇదిగో నాయన ప్రభా అయ్యా ఆరాధన అవసరం లేదు, నోటితో ఒప్పుకొని విశ్వాసంతో నోట్లో ఆరాధిస్తే చాలు, ఎక్కడున్నా సరే తండ్రి నువ్వు రక్షింపగల సమర్థుడు గొప్ప దేవ. అలాంటి నాయన పోలీసు వారు విశ్వాసంలో ఉన్న వారిని రక్షించండి, అలాంటి ఆర్వీఏ వాళ్ళు ఉన్న వారిని రక్షించండి.
నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా, అల్లు తండ్రి నాయన ప్రభా రూల్స్ ప్రకారంగా గవర్నమెంట్ దేవ సెంట్రల్ గవర్నమెంట్ నాయన ప్రభా సుప్రీంకోర్టులు నిశ్చయించిన ప్రకారంగా రూల్స్ ప్రకారంగా రూల్స్లు పాటించడానికి మీ కృప అనుగ్రహించుకోండి దేవా. ఆ బార్డర్లో ఉండి రూల్స్ని పాటించడానికి మీ కృప అనుగ్రహించుకోండి. ఆ రూల్స్లు దేవా బార్డర్లో ఉండి ఆ యుద్ధాల్లో ఉండి రూల్స్ని పాటించడానికి గవర్నమెంట్ చెప్పినట్టుగా, సుప్రీంకోర్టులు చెప్పినట్టుగా, నాయన సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్టుగా, అధికారులు చెప్పినట్టుగా నాయన ప్రభా వాళ్ళు చేయటానికి మీ కృప అనుగ్రహించండి దేవా. అది నీ చిత్తమా, నీవు ఇవ్వకపోతే వాళ్ళ కుర్చీలో కూర్చోలేరు, అధికారంలో ఉండి చెప్పలేరు దేవా. ఆ అధికారం మీరు ఇచ్చిన అధికారంలో, అందుకే నేను స్తుతిస్తున్నాను దేవా, స్తోత్రం. గొప్ప దేవా కార్యం జరిగించుకోండి, మీరు మహిమ పొందండి దేవా. మా ఇండియా ప్రజలందరూ దీవించండి, మా రాష్ట్ర ప్రజలను, మా మా జిల్లా ప్రజలను దీవించండి, రక్షించండి దేవా, స్తోత్రం. ఎవరు నశించిపోకూడదు, ఎవరు తండ్రి నాయన యుద్ధాల్లో తండ్రి నాయన ప్రభా అయా జనాభా నష్టం రాకూడదు, కార్యం చేయండి దేవాదిగో నాయన. నీ కన్నుదిష్టి దేవాదిగో నాయన మా ఇండియా మీద ఉంచండి, దీవించండి, దీవించండి, దీవించండి దేవా, స్తోత్రం. గొప్ప దేవా స్తోత్రం. దేవా ఇదిగో నాయన ప్రభా అలాగే అద్భుత నీడ కార్యం చేయండి, జరిగించండి. అద్భుతపారుడా స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం, సర్వాధికారి స్తోత్రం, దూతల చేత స్తుతింపబడుతున్న గొప్ప దేవుడు, నువ్వు ఉన్నవాడు అనేవాడు, పిలిస్తే పలికే దేవుడు, అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవుడు, ఇశ్రాయేలు సైన్యంలో నడిపించిన డెబ్బై లక్షల మందిని గొప్ప దేవా స్తోత్రం. నాయన ఎన్నో యుద్ధ పోరాటాలు జరిగించిన శత్రువుల మీద దేవా నిన్ను స్తుతిస్తున్నాను దేవా, గొప్ప దేవా స్తోత్రం. అలాగే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన వాడా స్తోత్రం, పూరేను పెట్టెలను ఆకాశాల్లో నుండి కురిపించిన వాడా స్తోత్రం. ఆయా దేవదూతలు తిన్న మన్నాను తండ్రి కురిపించి ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాడా స్తోత్రం, బండ నుండి నీళ్ళు ఇచ్చిన వాడా స్తోత్రం. నాయన ఫరో సైన్యాన్ని ఎర్ర సముద్రంలో శత్రువులను ముంచిన వేసిన వాడా స్తోత్రం. గొప్ప దేవా స్తోత్రం. నీ అద్భుత కార్యములు తెలుసుకోవాలని భూలోకం ప్రజలందరికీ దేవా తెలియజేసిన మహనీయుడా స్తోత్రం. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం నాయన ప్రభా అయా ఇలాంటి నామకరణం యేసుక్రీస్తుకు వచ్చినందుకు ఇచ్చినందుకు స్తోత్రం దేవా స్తోత్రం. గొప్ప దేవ ఇదిగో నాయన ప్రభా అయా మా దేశ ప్రజలు ఎంతో బలహీనంగా ఉంటున్నారు తండ్రి, ఎంతో ప్రేమ జాలి విశ్వాసము నమ్మకము దేవా. ఏ బలహీన ప్రజలకు చక్కని ఆరోగ్యమైన గాలి ఉండి, చక్కని ఆరోగ్యమైన ఆహారం భూమి నుండి ఉండి, చక్కన దేవదిగో నాయన ప్రభా చక్కని ఆరోగ్యమైన కిరణాలు సూర్యకిరణాలు, చక్కని ఆరోగ్యమైన నాయన ప్రభు భూమి నుండి ఆక్సిజన్ దేవా అన్నీ పంపించి నీ పిల్లల్ని మీరు కాపాడండి దేవా స్తోత్రం. గొప్ప దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం. జీవాధిపతి నాయన నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. గొప్ప దేవా మీరు ఇచ్చిన స్థలం అయా ఇదిగో నాయన మీరు ఇచ్చిన స్థలంలో తండ్రి నాయన ప్రభా ఆరాధన జరిపించడానికి నాయన నాకు ఎంతగానో అవకాశం ఇచ్చారు. నాయన అక్కడ చిన్న మందిరం నిర్మించబడటానికి మీ కృప అనుగ్రహించండి అయా. ఆ ఆరాధన స్థలానికి దేవా నిన్ను అనేక మందికి అయా ఆశ్రయముగా తండ్రి క్రీస్తు ఆశ్రయముగా ఉండే కృప నుండి అనేక మంది దేవ క్రీస్తు ఆశ్రమంకి వచ్చి దేవ ఆరాధించి దేవాదిగోనైనా అన్నదానం తీసుకునే కృప నుండి దేవా గొప్ప దేవా స్తోత్రం. దేవాదిగోనైనా సహకారులను లేపనెత్తండి, సహకారులు లేవనెత్తండి, సహకారులు లేవనెత్తండి, పిల్లలుగా సహకారులు లేవనెత్తండి. క్రీస్తు పనులు ఏదో ఒకటి చెయ్యాలని దేవా, క్రీస్తు పనులు చేయకపోతే ఉపకారం ఏంటి అన్న దేవాదిగోనైనా ప్రభా మనం జీవిస్తున్నాం. మన ఆయుస్సు డెబ్బై ఎనభై సంవత్సరాలు మాత్రమే. ఈ ఆయుస్సు ముగింపబడినప్పుడు ఏంటి ఉపకారం తండ్రి నాయన? మనం బ్రతకుండగానే క్రీస్తు పనులు చూడాలి, క్రీస్తు కొరకు ఉపయోగపడాలి, క్రీస్తుకు సాయపడాలి, క్రీస్తుకు దేవాదిగోనైన సువార్త పనికి, ప్రార్థనకులకు, ఆలయం పనులకు దేవాదిగోనైన ప్రభా కష్టార్థము మాకు ఉన్న అంతట్లోనే దేవా ఏదో ప్రేరేపించినది మేము చెయ్యాలన్నది దేవా నీ పిల్లల్ని లేవనెత్తండి, నిశ్చయించుకునే కృపను ఉండి. అవును దేవా, ఎంతోమంది గ్రామాలను దత్తాలు చేసుకుంటున్నారు, ఎంతోమందిని ప్రజల్ని దత్తాలు చేసుకునే దేవా వాళ్ళకు ఉపయోగపడుతున్నారు తండ్రి నాయన. అలాంటి వారిని చూసన్నా క్రైస్తవులు లేవనెత్తబడటానికి మీ కృప అనుగ్రహించండి నాయన. ఈ స్థలాల్లో నాయన నిన్ను ఆరాధించడానికి కావాల్సిన సహకారులు లేవనెత్తండి, కావాల్సిన సహకారులు క్రైస్తవులు లేవనెత్తండి. నీ కృప అనుగ్రహించండి దేవా. నీ ఆరాధనలు దేవా జరగటానికి కృప అనుగ్రహించండి, జరగటానికి మీ కృప అనుగ్రహించండి. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. ఇదిగో నాయన ఎవరైతే నాయన నిశ్చయించుకుంటారో దేవా వాళ్ళ ఫ్యామిలీలందరినీ దీవించండి. గొప్ప దేవా స్తోత్రం. నేను జ్ఞాపకం చేసుకునే కృప నుండి అలాంటి వారి గురించి ప్రార్థన చేసి అర్హత యోగ్యత ఉండి దేవా నిన్ను స్తుతిస్తున్నాను. నువ్వు జయం కలిగిన దేవుడు, జీవాధిపతివి, సర్వాధికారమైన దేవుడు, సైన్యములకు అధిపతివి, కృప కనికరికల దేవుడు, స్తుతులకు అర్హుడు ఓ దేవా స్తోత్రం. దేవా నిన్ను స్తుతి మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తున్నాను తండ్రి, మీకే చెల్లిస్తున్నాను దేవా. గొప్ప దేవా నాయన నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీరే మహిమ పొందను, ఘనత పొందను. మీరు ఇచ్చిన స్థలంలో త్వరలో ఆరాధన మందిరం నిర్మించబడటానికి మీ కృప అనుగ్రహించండి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోండి నాయన ప్రభు తండ్రి గారు. అలాగే నాయన ప్రభు మా ఆంధ్రాలో ఉన్న తండ్రి ముఖ్యమంత్రి గారిని దేవదిగోనైనా అయ్యా తండ్రి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని దీవించండి. దేవారి కొడుకుని దేవ లోకేష్ గారిని కూడా దీవించండి. అలాగే దేవ పవన్ గారిని పవన్ కుటుంబాన్ని దీవించండి, పవన్ దీవించండి. దేవ ఇదిగోనైనా ప్రభా అయ్యో ఉప ముఖ్యమంత్రి పవన్ గారి కుటుంబాన్ని దీవించండి. అలాగే దేవ అలాగే తండ్రి హోంమంత్రిని దీవించండి. ఆ స్త్రీ గారు హోంమంత్రి గారిని దీవించండి. అయ్యా తండ్రి మా ముఖ్యమంత్రి గారి కింద ఉన్న తండ్రి మంత్రులను దీవించండి, ఎమ్మెల్యేలను దీవించండి. అలాగే దేవా మా కలెక్టర్లను దీవించండి, మా పోలీసు వారిని దీవించండి. దేవా మా రక్షణ సైన్యం వాళ్ళు దీవించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మీ గొప్ప దేవా స్తుతులు తెలిసిన మా దా మా జవాలను దీవించండి. దేవా మా దాటలను దీవించండి, మా మాస్టర్లను దీవించండి, మా దాటలను దీవించండి. నాయన చదువుకున్న పిల్లల్ని దీవించండి, అందరినీ దీవించండి. దేవా మా ఆంధ్రాలో ఉన్న ప్రజలందరినీ దీవించండి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని మా కొరకు దొరకని మా రక్షకుడైన ప్రియకుమారుడైన క్రీస్తు మహాప్రభుని స్తుతి ప్రార్థన మీకే సమర్పించుకుంటున్నాను మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడు అన్యోన్య సావశం ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన రాకడ పర్యంతము సదాకాలము తోడుండి ఆయన చిత్త ప్రకారంగా అందరినీ కాపాడి నడిపించును గాక. ఆమేన్. వందనాలు. మంచిది.